తెలంగాణ రైతులందరికీ నమస్కారం. ఈరోజు ఐదు వందల డెబ్బై కోట్లు విడుదల. ఈ జిల్లాలో, ఈ మండలంలో, ఈ గ్రామంలోనైతే లిస్ట్ అయితే విడుదల చేసిన ప్రభుత్వం. వీడియోనైతే చివరి వరకు అయితే చూడండి. రైతుల ఖాతాలో, బ్యాంక్ అకౌంట్లోనైతే డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. మనకు సంబంధించి రైతు సోదరులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ కామెంట్ సెక్షన్లో అయితే చూసుకోవచ్చు, మా జన్మ ధన్యమైంది దీనికే మనకైతే చెప్పడం అయితే జరిగిందన్నమాట. అయితే ఈ నియోజకవర్గంలో అయితే విడుదల చేసిందన్నమాట. నిన్ననైతే కొడంగల్ నియోజకవర్గం అలాగే వరంగల్లో వచ్చేసి కూడా డబ్బులు అయితే కొన్ని గ్రామంలోనైతే డబ్బులు అయితే పడ్డాయని అయితే చెప్పడం జరిగింది. పదమూడు గుంటలు ఉంది, పంతొమ్మిది రూపాయలు చిల్లర వచ్చాయి అని అయితే చెప్పడం జరిగింది. ఈరోజు మంగళవారం, ఈ రోజున వచ్చేసి మనకైతే రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈరోజు కొన్ని జిల్లాల వారికి అయితే విడుదల చేస్తుంది. ఈ పది పదిహేను జిల్లాల వారికి అయితే పదమూడు జిల్లాల వారికి కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ డిస్టిక్ వైజ్ అనే అలాగే మండలాల వైజ్గా అలాగే మన గ్రామాలలోనైతే రైతు భరోసా అనేది అయితే ప్రారంభం అయితే కావడం అయితే జరుగుతుంది. అయితే నాలుగు లక్షల నలభై ఒకటి వేల ఐదు వందల డెబ్బై ఒకటి మందికి అయితే రైతు భరోసా డబ్బులు అనేది అయితే పడనున్నాయి అన్నమాట. రెండవ రోజు వచ్చేసి నిన్ననైతే మొదటో రోజు, ఈ రోజు రెండవ రోజు రైతు భరోసానైతే అర్ధరాత్రి నుంచి వెళ్ళే నిన్న నైటు పన్నెండు గంటల అర్ధరాత్రి నుంచి వెళ్ళే అనేది అయితే రైతు భరోసా డబ్బులు అయితే పడుతున్నాయని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. రైతులకు వచ్చేసి అయితే చాలామంది అయితే చెప్పడం జరిగింది, అసలు మాకు డబ్బులు అనేవి పడలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏదైతే నియోజకవర్గం ఉందో దానికి సంబంధించి అయితే మనకు నిన్ననైతే నిధులు అయితే విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. అలాగే కొన్ని జిల్లాల వారికి కూడా పడ్డట్టయితే తెలుస్తుంది. నిర్మల్ అలాగే కొన్ని జగిత్యాల జిల్లాల వారికి, ఇంకా కరీంనగర్, పెద్దపల్లి, ఇంకా ఇవి ఏవైతే కామారెడ్డి, ఇంకా భూపాలపల్లి వీటికైతే ఇంకా పడలేదన్నమాట. వీటి లిస్టు కూడా ఇంకా ముందు ముందు అయితే మనకు రావాల్సి ఉందన్నమాట. అయితే మనకు ఆల్రెడీ కూడా రైతు భరోసాకు సంబంధించి ఎకరాకు ఆరు వేల రూపాయలు అయితే ఇస్తున్నారన్నమాట. ప్రతి ఒక్క రైతు ఖాతాలోనైతే నగదు అయితే జమ చేస్తున్నట్లయితే తెలుస్తుంది. రైతు భరోసా అనేది నిన్న మనకు చూసుకున్నట్టయితే పొద్దున పన్నెండు గంటల నుంచి అయితే విడుదల చేస్తుందన్నమాట ప్రభుత్వం. ఇప్పటికే మనకైతే పదిహేను లక్షల ఎకరాలకు రైతు భరోసా అనేది అయితే కట్ చేయడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సాగుకు యోగ్యం లేని భూములు దాదాపు పదిహేను లక్షల ఎకరాల వరకు ఉంటాయని అయితే అధికారులు అయితే ప్రాథమిక అంచనాకు వచ్చినట్లయితే తెలుస్తున్నది. అందులో గ్రేటర్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న జిల్లాలోనే అధికంగా ఉన్నట్లు సమాచారం. అందులోనూ మెజార్టీ భూములు వెంచర్లు, రోడ్లు కింద సేకరించినవి, అవుటూర్ నిర్మాణం కోసం ఆ తీసుకున్నవి, ఇతర ప్రాజెక్టుల కోసం వీటి కోసం అయితే పూర్తిగానైతే నిలిపివేయడం అయితే జరిగింది. ఏవైతే పంట పొలం సాగు చేస్తున్న రైతులు ఉన్నారో వీరికే రైతు భరోసా డబ్బులు అయితే పడనున్నాయన్నమాట. మీ యొక్క ఇన్ఫర్మేషన్కి సంబంధించి మీ యొక్క జిల్లాల లిస్ట్ అయితే మీకు ఇంకొక వీడియోలో అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. లిస్టు విడుదల చేసిన వెంటనే తెలుసుకోవాలంటే ఛానల్ని అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడనున్నాయి అన్నమాట.